భారతదేశం నుంచే ఉగ్రవాద భూతాన్ని తరిమి కొడదామని పశ్చిమ ఎమ్మెల్యే గల్ల మాధవి పిలుపునిచ్చారు పహల్గామ్ లో జరిగిన ఉగ్రవాదుల దాడులకి వ్యతిరేకంగా దాడులు మృతి చెందిన వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఈ మేరకు ఎమ్మెల్యే మాధవి ఏపీ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ డేగల ప్రభాకర్ కోవలముడి రవీంద్ర మాట్లాడారు అమాయకపు ప్రజలపై పాకిస్తాన్ ముష్కరులు సాగించిన దమనకాండకి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరించారు ఈ విషయంలో నిర్ణయం తీసుకున్న దేశ పౌరులందరూ కూడా కట్టుబడి ఉండాలని చెప్పారు అలాగే ఈ ర్యాలీలో ఏపీ టెక్నాలజీ సర్వీసెస్ చైర్మన్ మనవ మోహన్ కృష్ణ టిడిపి నేతలు డాక్టర్ నిమ్మల శేషయ్య మద్యరాల మాని సుఖవాసి శ్రీనివాసరావు పంచుమర్తి కల్పన ముత్తినేని శివలీల నంది సరస్వతి తదితరులు పాల్గొన్నారు మన అమరవీరులు ఎందరో చనిపోయారు వాళ్ళందరికీ కూడా ఘన నివాళులు అర్పిస్తున్నాం అదేవిధంగా ఈ ఉగ్ర దాడికి నిరసనగా ఈ రోజు మన పార్టీ ఆఫీస్ పశ్చిమ నియోజకవర్గ పార్టీ ఆఫీస్ నుంచి వెల్లువెత్తున ఈ క్యాండిల్ మార్చిను అనేది నిర్వహించుకోవడం జరిగింది ఏదేమైనప్పటికీ ఇలాంటి దాడులు అనేవి నిజంగా మానవాళ్ళకు ఒక ప్రశ్నార్థకంగా మారిపోయిన పరిస్థితి ఈరోజు ఈరోజు హిందూ ముస్లిం గొడవల్ని రేకెత్తించే విధంగా ఈ యొక్క దాడుల్ని నిర్వ చేయడం అనేది నిజంగా దాష్టికం ఇలాంటి వాటిని ఎప్పుడూ కూడా భారతం భారతదేశం సమర్థించదు ఇంతమంది వీరుల్ని ఈరోజు కోల్పోయాము ఇరవై ఆరు మంది చనిపోయారు అదేవిధంగా ఇరవై రెండు మంది గాయాల పాలయ్యారు అందులో కూడా వారి గమనం ఎలాంటిదో చెప్పలేని పరిస్థితి ప్రశ్నార్థకంగా మారిపోయి ఉన్న పరిస్థితి ఇది ఈరోజు ఇలాంటి ఒక పరిస్థితిని తీసుకొస్తుంది దానికి సమర్థిస్తుంది అని అంటే నిజంగా దేశం సిగ్గుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది మరి అక్కడ కూడా ఉంది ప్రజలే ఇక్కడ కూడా ఉంది ప్రజలే ఇలా మత విద్వేషాలని సృష్టిస్తూ ఒకరికొకరు కాకుండా చేయడం అనేది ఎంతవరకు సమంజసం ఎవరు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది మరి గ్లోబల్ విలేజ్గా మనం అందరం ఒకటే అనే ఒక నినాదంతో ముందుకు వెళ్తూ అందరం అన్ని విధాలుగా డెవలప్ అవ్వాలి అనే ఒక ఆకాంక్షతో భారతదేశం ముందుకు వెళ్తున్న ఈ పరిస్థితుల్లో ఇలాగ విద్వేష పూరితమైన చర్యలకి పాల్పడుతూ అందరినీ ముక్కలు చేసే ఈ ప్రయత్నం చేస్తున్నందుకు నిజంగా ఉగ్రవార్దుల ఈ యొక్క దుశ్చర్యని ఖండిస్తూ ఉన్నాము ఎట్టి ఇలాగా ఉన్న ఈ దేశాలన్నింటినీ కూడా నిజంగా బహిష్కరించాల్సిందిగా మనం కోరుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది ఈరోజు సివిలియన్స్ని టార్గెట్ చేస్తూ చేస్తున్న ఈ ఏదైతే కాండ జరుగుతుందో ఇది నిజంగా ఖండనీయ అంశము సో ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో భారతదేశం ఉపేక్షించదు వందకు వంద శాతం దీనికి మంచి రిటాలియేషన్తో ఇప్పటికే ఎన్నో నిర్ణయాలు తీసుకున్నాము మంచి రిటాలియేషన్తో ముందుకు వెళ్తాము కాబట్టి అండ్ ఆ ఫ్యామిలీస్ అందరికీ కూడా నిజంగా ప్రతి ఒక్కరూ సంతాపం చెప్తూ ఉన్నాము భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఈరోజు తన గుండెల నిండా బాధతో నిండిపోయి ఉన్న పరిస్థితి ఏర్పడింది ఏదేమైనప్పటికీ అందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్లాల్సిన సమయం ఇది భారతదేశం మన అందరిది అందరూ ఐకమత్యంగా ఉండి ఈ యొక్క దాష్టికానికి అహంకారాన్ని పోరా సమయం ఇది అని చెప్పి రోజున మరి పశ్చిమ నియోజకవర్గ పార్టీ ఆఫీస్ దగ్గర ఈ రోజున భారతీయులు కేవలం యాత్రికులని మరి ఈ ముష్కిరిలు ఉగ్రవాదులు మరి తుదిముట్టించడం ఇరవై రెండవ తారీఖు జరిగినటువంటి కార్యక్రమం అనేక రకాలుగా ప్రజల్ని చాలామంది దిగ్భ్రానికి గురి అవటం జరిగింది ఇది ఎల్లప్పుడూ కూడా శ్రేయస్కరం కాదు పాకిస్తాన్ కానీ ఉగ్రవాద దేశాలు కానీ ఇటువంటి మానవాళకి విఘాతం కలిగించే విషయాల్లో ఏ దేశం కూడా సమర్థించడు ఇటువంటి వాటిని మరి ఫస్ట్ మొదట మాట నుంచి కూడా పాకిస్తాన్ వాటికి మరి ఇస్తూ ఉంది ఇది ఇటువంటి దుశ్చర్యల వల్ల పాకిస్తాన్కి ఆర్థిక పురోగతి అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నా కానీ ఇటువంటి కార్యక్రమాలకి వెనకుండి ఆచరించడం అనేది దారుణమైన అంశం దీని భారతీయులందరూ కూడా ఈ రోజున చాలామంది ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి వాళ్ళకి ఏదైతే ఈ ఇరవై రెండవ తారీఖు జరిగేటువంటి మానవాళికి విఘాతంగా జరిగినటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి ఖండిస్తున్నాం మేము కూడా దేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశాంతంగా మత సామరస్యంగా అన్ని కులాలు వారు మతాలు వారు చక్కగా బతికి భారతదేశంలో కుల విద్వేషాలకి మత విద్వేషాలకి తెరదీసే విధంగా ఇటువంటి ఉగ్రవాద దేశాలు చేస్తున్నటువంటి దుశ్చర్యను ఖండిస్తూ ఈ రోజున ప్రతి ఒక్కళ్ళం కూడా ఎవరైతే ఈ దుశ్చర్యలకు పాల్పడినారో వాళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం చేస్తారని చెప్పేసి ప్రధాని మోదీ గారు ఆ దుశ్చర్యలకి ఈ రోజున వాళ్ళందరికీ కూడా గుణపాఠం నేర్పే విధంగా ఇలా చర్యలు తీసుకుంటున్నారని చెప్పేసి తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా ఈ ఎవరైతే మన చనిపోయారో వాళ్ళందరూ కూడా ఆత్మశాంతి కలగాలని చెప్పేసి ప్రార్థిస్తాం థ్యాంక్ యూ ఈరోజు గు గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో గౌరవ ఎమ్మెల్యే గారు మాధవి గారు ఆధ్వర్యంలో మొన్న పహల్గాం జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాది దాడిలో చనిపోయిన ప్రతి కుటుంబానికి గుంటూరు ప్రజలందరూ సానుభూతి తెలియజేస్తున్నారు అదే విధంగా వాళ్ళ కుటుంబానికి మద్దతు తెలుపుతూ ఇవాళ కోవెత్తల ర్యాలీ కూడా ఇక్కడ పెట్టారు ముఖ్యంగా ఈ భారతదేశంలో పెద్ద ప్రజాస్వామ్య దేశంలో కుల మద్ద ద్వేషాలు పెంచి ఈ యొక్క విభజన చేయాలనే భాగంగా వేరే దేశాల వాళ్ళు ఇక్కడ కుట్ర పని అమాయక ప్రజలను బలికొన్న విషయం మనందరికీ తెలిసింది